Number plate eight four three X M ఈరోజు వచ్చింది మన దగ్గరికి. ఎయిట్ ఫోర్ త్రీ ఎక్స్ఎం వచ్చింది ఈరోజు మన దగ్గరికి. ఈ బండి హైడ్రాలిక్ కంప్లైంట్ ఉంది, అదేదో చూసి నేను ఇప్పుడు మీకు చెప్తా. ఆ లివర్ దగ్గర రానిప్ప. బండి స్టార్ట్ చేసినాము. Hydraulic black lever, hydraulic black lever లేపుతాన్నా. లైలా హైడ్రాలిక్ బ్లాక్ లివర్ లేపినా లైలా ఇంప్లిమెంట్ చూపించు. బ్లాక్ లివర్ దించేసిన, రెడ్ లివర్, రెడ్ లివర్తో లేపితే లేస్తాను. ఏం స్వామి అంతేనా?
అంతే స్వామి.
బ్లాక్ లివర్ పనిచేయలే,
బ్లాక్ లివర్ పని చేయలేదు స్వామి, నల్ల లివరు ఎర్ర లివర్ పని చేస్తుంది అది.
నల్ల లివర్ పనిచేయలే, అంతే కదా?
అంతే స్వామి.
చూపిప్ప. రెడ్ లివర్, బ్లాక్ లివర్, లేలా ట్రిల్లర్, ట్రిల్లర్ వైపు చూపించు. లేలా ట్రిల్లర్ లేలా. ఇంకోసారి చెక్ చేద్దాం, ఇంకోసారి. రెడ్ లివర్ రెండింటిని కవర్ చేయి, లివర్ని టిల్లర్ని రెండింటిని కవర్ చేయి. రెడ్ లివర్ లేపితే టిల్లర్ లేస్తాను, అంతేగా స్వామి? స్వామి దీనికి హైడ్రాలిక్ టాప్ ఓపెన్ చేసి లోపలంతా చెక్ చేసి ఇస్తా, ఓకేనా?
ఓకే స్వామి.
రైట్. ఈడ బోల్టే ఊడిపోయింది, దీనికి బోల్ట్ ఊడిపోయేసి మొత్తం షాఫ్ట్ అంతా ఈ పక్కకు వచ్చింది. లోపల జాయింట్లన్నీ తప్పేంటాయి స్వామి దీనికి? జాయింట్ల లోపల తప్పేంటే చూడు ఏటకొచ్చిందో షాఫ్ట్.
అవును స్వామి, ఈ పొద్దు వచ్చిండే స్వామి, ఈ పొద్దు వచ్చిండే స్వామి, ఇన్నాళ్ళు లేదు
మళ్ళీ ఏం చేస్తావు నువ్వు? బోల్ట్ ఊడిపోయిందనే సంగతి తెలుదా నీకే? నువ్వు ఈ పొద్దే వచ్చిండేది, మొన్న ఎవరో ఉండారు, నువ్వు ఈ పొద్దు వచ్చినావు, ఇంతకుముందు ఎవరు చేసినారో.
స్వామి. స్వామి నేనే ఇంతమంది నుంచి డ్రైవర్ని దీనికైతే
మళ్ళీ ఆ బోల్ట్ పోయిన సంగతి నీకు తెలుదా అని అడుగుతాన్నా.
ఈ పొద్దు ఇప్పుడు చూసుకుంటాను అంతే స్వామి. ఈ పొద్దు ఎక్కించిండే స్వామి, రోజు గ్యాప్ ఉంది అంతే.
చూడాలి కదా స్వామి, అదంత బయటకు
ఆ పొద్దు కానీ ఆ పొద్దు నుండి కానీ ఆ పొద్దు నుండి కానీ స్వామి గ్యాప్ ఉండే.
అంత బయటకు వచ్చింది కదా స్వామి, బోల్ట్ అంతా ఊడిపోయింది.
ఏమంటే అడిగినే లేను స్వామి కానీ.
అరిగినాయా? హైడ్రాలిక్ టాప్ ఓపెన్ చేసినాము, బ్లాక్ లివరు చెక్ చేద్దాం. టాప్ ఓపెన్ చేసి దించినాక హైడ్రాలిక్ టాప్ దించినాము. బ్లాక్ లివర్ ఎందుకు పని చేయలేదంటే, బ్లాక్ లివర్ ఆపరేట్ చేయపా. బ్లాక్ లివర్ ఎత్తు, అదిగో ఎత్తు బ్లాక్ లివరు. బ్లాక్ లివర్ ఎత్తితే దీన్ని ప్రెస్ చేయాల, ఇది ప్రెస్ కాలే. ఎందుకు ప్రెస్ కాలే? ఈ షాఫ్ట్ ఈ పక్క వచ్చేసింది అంతా. ఈ క్యామ్ వచ్చి ఈ రోలర్ మీద ఉండాల, ఈ క్యామ్ ఈ రోలర్ మీద ఉండాల. ఆ రోలర్ మీద లేదు, పక్కనకు వచ్చేసింది.
ఇది ఎప్పుడైతే ఆడుంటుందో ఇప్పుడు ఎత్తు, ఇప్పుడు ఎత్తు, ఇప్పుడు ఆడతాను చూడు అను. అది ఇంకోసారి చూపిస్తా. ఈ క్యామ్ ఇట్లా సైడ్కి వస్తే బ్లాక్ లివర్ ఎత్తు, కంట్రోల్ వాల్వ్ ఇది ప్రెస్ కావడంలా ఇదో అది ముందర ఇప్పుడు ఎత్తు, అదిగో అది ప్రెస్ అవుతుంది. ఇప్పుడు హైడ్రాలిక్ పనిచేస్తుంది బ్లాక్ లివర్తో. స్వామి పోయి ఈ పక్క బోల్ట్ తీసుకొని రా, దీన్ని ఫిట్ చేద్దాం.
చేద్దాం.
ఏమన్నా ఊడిపోతే రాలిపోతే చూసుకుంటాడు స్వామి ఎట్లట్లయితే. హైడ్రాలిక్ బ్లాక్ లివర్ లేలేదు కదా, దో అయ్యప్ప స్వామి. స్వామి స్టార్ట్ చేయి స్వామి, బండి స్టార్ట్ అయింది. బ్లాక్ లివర్ లేలేగా స్వామి అప్పుడు.
లేదే స్వామి.
లేపు స్వామి బ్లాక్ లివర్, చిన్నగా లేపు స్వామి. ఏం స్వామి లేచిందా?
లేసింది స్వామి.
లివర్ దించు, రెడ్ లివర్ లేపు, రెడ్ లివర్ లేస్తుందా? రైట్, దించు స్వామి, ఇంకోసారి దించు, మళ్ళా బ్లాక్ లివర్ లేపు. లేచిందా స్వామి?
లేసింది స్వామి.
పని చేస్తుందా?
పని చేస్తాను స్వామి. ఓకే స్వామి.
టిల్లర్ వేసినాం దీనికి. ఎత్తు స్వామి.
ఎండ కదా స్వామి.
రైట్, దించే స్వామి. ఏం స్వామి ఓకేనా?
ఓకే స్వామి.